Welcome to Mega9TV. నేను కావ్య. ఏపీలోనే అతిపెద్ద మున్సిపల్ కార్పొరేషన్ జీవీఎంసీను దేశంలోనే అత్యంత అభివృద్ధి చెందిన నగరంగా తీర్చిదిద్దేందుకు తన వంతు కృషి చేస్తానని జీవీఎంసీ కొత్త మేయర్ పీలా శ్రీనివాసరావు అన్నారు. రాష్ట్ర ప్రజలు గత ఎన్నికల్లో chandrababu నాయకత్వాన్ని కోరుకుని అత్యధిక స్థానాల్లో కూటమి విజయకేతనం ఎగరవేసిందని, అదే తరహాలో విశాఖ నగర ప్రజల ఆకాంక్ష మేరకు కార్పొరేటర్లు అంతా కూడా కూటమికి మద్దతు ఇచ్చి మేయర్గా తనకి అవకాశం కల్పించారన్నారు. వారికి తన ధన్యవాదాలు తెలిపారు. ఖచ్చితంగా మార్పు చూస్తానని, స్వచ్ఛమైన పాలనతో అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతామని పేర్కొన్నారు.
ప్రధానంగా విశాఖపట్నంలో వాటర్ సమస్య ఏదైతే కార్పొరేషన్లో ఒక ప్రణాళిక ప్రకారంగా ఈరోజు వరకు కూడా జీవీఎంసీలో ప్రజలు ఎక్కడ ఇబ్బంది పెడుతున్నారు, ఏ విధంగా మనం వాటర్ సప్లై ఇవ్వలేకపోతున్నాం అని ఒక ఆలోచన లేకుండా ఈ 4 సంవత్సరాలు నడిపారు. దాన్ని తొందరగా రివ్యూ చేసి ఏదైతే ప్రజలకి వర్షాకాలాన్ని వాటర్ ఇవ్వడం కాదు, ఎండాకాలాన్ని కూడా వాటర్ సప్లై పూర్తిగా ఇచ్చే బాధ్యత ఉంది. ఎన్ని రోజులు కౌన్సిల్లో గొడవ చేసినా లైట్లు వెలగకపోతే మొత్తం ఏదైతే వైఎస్ఆర్ పాలనలో మమ్మల్ని నోరు మూసే పరిస్థితి తెచ్చారో వాళ్ళందరినీ బాధ్యతతో లైట్లు ప్రతి ఈది లైట్ కూడా గ్రామ వేజ్గా, ఎందుకంటే నేను గ్రామ ప్రాంతం నుంచి వచ్చాను, సిటీలో బీచ్ రోడ్లో లైట్లు అడగడం కాదు, ప్రతి పల్లెటూరులో లైట్ వెలిగినట్టు నాకున్న అవకాశంలో బాధ్యత తీసుకుంటాం. గత chandrababu నాయుడు గారి టైంలో టోటల్గా ఒక నెట్వర్క్ నడిచేది. వార్డు వేజ్లో ఒక సుమారు 200 లైట్లుంటే ఆ ఫోన్ నెంబర్తో సెల్లో కొడితే అక్కడ వచ్చేది. ఆ సిస్టాన్ని కూడా మూసింది ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం. దాన్ని మళ్ళీ రీషెడ్యూల్ చేసి ఏదైతే కాంట్రాక్ట్లు ఇచ్చామో వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వహించకపోతే నిర్వహించి పెట్టి బాధ్యత కూడా తీసుకుంటాం. రెండో విషయం పారిశుభ్రం. దాంట్లో అవినీతులు ఎక్కువ మంది ఉన్నారు. నిజమైన పేదవాడు పనిచేస్తే వాడికి ఉద్యోగం ఇవ్వలేని పరిస్థితి ఉంది. దాన్ని కూడా సిస్టమేటిక్గా, ఎందుకంటే చాలా ఆరోపణలు వచ్చాయి, చాలా మేము కూడా ఫేస్ చేసాం. ఆ తప్పులు జరగకుండా విశాఖపట్నాన్ని మంచి పారిశుభ్రం లేని దీంట్లో కూడా పరిశుభ్రంగా ఉంచే బాధ్యత అందరి కార్పొరేటర్స్తో నేను కూడా బాధ్యతగా తీసుకుంటాను. నాకున్న అవకాశాన్ని నేను కంపల్సరీగా ప్రతిరోజు కూడా ఏ టైం నిర్ణయించుకున్నా ఆ టైంని ప్రజల ముందుకెళ్ళి ప్రజా సమస్యల్లో పోరాడినందుకే కానీ నేను గౌనేస్ కుర్చీలో కూర్చోనందుకు కాదు. దాన్ని కంపల్సరీగా నిర్వహిస్తానని మీ అందరికీ నమస్కారం.